దేనికైనా కాలం కలిసి రావాలంటారు కదా, ఫైనల్ గా ఈ రోజు అయితే వచ్చేసింది. రెన్సి పాపకి చెవులైతే కుట్టియలేదు. రెన్సికి 3 ఇయర్స్ పడ్డాక కుట్టిద్దాం అనుకున్నాము. అనుకోకుండా వాళ్ళ మామకైతే ఆ ఇయర్ మొత్తం కుదరలేదు. మేము వెళ్ళింది సండే రోజు. ఆల్మోస్ట్ గోల్డ్ షాప్స్ అన్ని క్లోజ్ ఉన్నాయి. మేము రెగ్యులర్ గా చేపించుకునే గోల్డ్ షాప్ కి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ గోల్డ్ అన్ని లోపల లాకర్ లో అయితే పెట్టేస్తారంట. ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూపించారు. ఇలా ఇయర్ రింగ్స్ కుట్టించడానికి రెగ్యులర్ మోడల్స్ అయితే ఉన్నాయి. పెద్దగా నచ్చలేదు కానీ కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా పెద్దయ్యాక ఎలాగో ఇలాంటి రింగ్ టైప్ ఇయర్ రింగ్స్ పెట్టుకోదు కాబట్టి ఇంకా ఇలాంటి మోడలే సెలెక్ట్ చేసుకున్నాము. వాళ్ళ మామ చెవులు కుట్టిస్తున్నాడు. అందుకే మేమైతే భారీ ఎత్తున ఖర్చు పెట్టాలని ఫిక్స్ అయిపోయాము. బిల్ వచ్చేసి 20,000 ఎబో అయింది. ఇయర్ రింగ్స్ చిన్నగా కనిపించిన బంగారం రేటు పెరిగింది కదా. ఫైనల్లీ వాళ్ళ మామ అయితే రెంచి పాపకి చెవులు కుట్టించేశాడు. ఇయర్ రింగ్స్ కుట్టించాక లుక్ అయితే చేంజ్ అయింది. భలే క్యూట్ గా అనిపించింది మా బుట్ట బొమ్మ. చెవులు కుట్టించమని ఎంత గొడవ చేసిందో ఫైనల్ గా తను అద్దంలో చూసుకొని భలే మురిసిపోతుంది. ఇంతకీ నాకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళ మామ చెవులైతే కుట్టించాడు కానీ మేమైతే వాళ్ళ మామకి ఏం పెట్టలేదు. ఈ ఫార్మాలిటీస్ గురించి పెద్దగా ఐడియా లేదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.